అండి. ఎపిసోడ్ అయిపోయిన తర్వాత మిడ్ నైట్ ముచ్చట్లు, అంటే రాత్రి నుంచి ఇప్పటిదాకా ఏమైందో నేను చెప్తూ ఉంటాను నాకు తెలిసినంత మటుకు. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. గుడ్డు గురించి తెలిసిపోతుంది కదా ఎవరు తినారు అని చెప్పేసి. తినేసిన తర్వాత వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాలి అని చెప్పేసి ఎవరంటే డిస్కస్ చేసుకుంటారు మనీష్, తర్వాత ఈ కామనర్స్ అందరూ కూర్చుంటారు అనమాట. కూర్చున్నప్పుడు మనీష్ ఒకసారి రైజ్ అవుతాడు. ఏమంటే యాక్చువల్ ఏంటంటే సంజన ఏదో చెప్దామని వస్తున్నప్పుడు మనీష్ చెప్తేనే నేను వస్తానని చెప్పేసి సంజన అంటుంది. అంటున్నప్పుడు ఏంటంటాడు, ప్రియా అంటుంది రా అని చెప్పి తీసుకుని వచ్చేస్తుంది. నేను వన్ అన్న తీసుకురా వచ్చేస్తుంది అనమాట. అక్కడ మనీష్ కోపం వస్తుంది. అప్పుడు ఏమంటాడంటే వీళ్ళందరూ కూర్చున్నప్పుడు కూర్చున్నప్పుడు నాకు ప్రియా నువ్వు అసలు నాకు ఇంపార్టెన్స్ ఇవ్వటం లేదు, నీ పెత్తనమే నువ్వు చలాయిస్తున్నావు, నేను అక్కడ సంజనాన్ని వద్దని అంటున్నాను, అయినా సరే నువ్వు లోపలికి తీసుకుని వచ్చావనంటే నేను కూడా వానన్నే కదా, నేను తీసుకొచ్చా తీసుకురావచ్చు, తీసుకొచ్చే అధికారం హక్కు నాకు ఉన్నది అని అంటాడు. అప్పుడు ఏమంటుంది సంజన అంటున్నది కదా మనీష్ చెప్తేనే నేను వస్తానని చెప్పేసి, అయినా నువ్వు జబర్దస్త్ నువ్వు తీసుకొచ్చావు, అసలు నీ పద్ధతి నచ్చటం లేదు అది ఇది అని చెప్పేసి అని అంటుంది. అంటే అప్పుడు ప్రియా కూడా ఏమంటుందంటే అవును నీ పద్ధతి నాకు నచ్చటం లేదని చెప్పేసి అంటుంది. వీళ్ళిద్దరి మధ్య కొంచెం క్లాషెస్ కొంచెం గట్టి గట్టిగా అరుచుకోవడం అయితే అవుతుంది. తర్వాత మనీష్ ఏంటంటే నేను సోలో టీమ్గా కాకుండా నేను ఒక్కడినే ఆడుకోవాలి అది ఇది అని చెప్పేసి తన తను అనుకుంటూ ఉంటాడు. కొంతసేపు అయిపోయిన తర్వాత శ్రీజ ఏమంటుందంటే ఇది టీమ్ గేము, మనం సోలో అని చెప్పేసి అనుకోవడానికి వీల్లేదు, ఎందుకంటే ఇక్కడ ఏంటి టెనెంట్స్ ఓనర్స్ అని చెప్పేసి రెండు గ్రూపుల కింద పెట్టారు అన్నప్పుడు ఇది గ్రూప్ గేమ్ కనుక గ్రూప్గానే ఆడుకోవాలి అని చెప్పేసి శ్రీజ కరెక్ట్గా పాయింట్ తీస్తుంది. అటువైపు టీంలో రీతు చౌదరి ఏమంటుందంటే ఈ గొడవలు ఇవి అన్నీ జరుగుతున్నాయి, అసలు ఇలా కాకుండా నేను సోలోగా నా గేమ్ నేను ఆడుకుంటాను అని చెప్పేసి అక్కడ రీతు చౌదరి అక్కడ అంటుండూ ఉండాలి. అంటే ఇక్కడ మిస్అండర్స్టాండ్ వస్తుంది ఇటువంటి గొడవలు అన్నీ అడవ అవడం వలన. ఏమనుకుంటారంటే సెలబ్రిటీస్ యాక్చువల్లీ ఏంటంటే సెలబ్రిటీస్ దగ్గర కూడా గుడ్డు గురించి డిస్కషన్ వస్తుంది. ఎవరంటే ఇమాన్యులు, తర్వాత భరణి, తర్వాత ఎవరు తనూజ, వీళ్ళ ముగ్గురు కూర్చుంటారు. వీళ్ళిద్దరూ ఏంటంటే ఇమాన్యులు తీసుకుని వస్తారు. యాక్చువల్లీ తనూజ భరణి ఏమంటాడంటే ఈ గుడ్డు విషయం తనూజాకి తెలుసు, తనూజానే నాకు చెప్పింది. ఏంటంటే తను ఇప్పుడు బేబీ ఉంది కనుక ఇప్పుడు సిక్స్త్ మంత్ ఉండడం వల్ల తనకి కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల తను ప్రోటీన్ కావాలని చెప్పి తీసుకున్నది అని చెప్పి తనూజ నాకు చెప్పింది, ఎందుకు అందుకనే నేనే చెప్పలేదని చెప్పి అంటాడు. అది తనూజ వింటుంది. తనూజ వచ్చి భరణి దగ్గర అంటుంది, మీరేంటి అలా చెప్తున్నారు, నాకంటే ముందు మీకు తెలుసు, నిజంగానే భరణి గారికి తెలుసు అంటే. యాక్చువల్లీ లోపలికి వెళ్ళి వీళ్ళు అన్నదంటే తనూజ ఏదో తింటూ ఉన్నప్పుడు అనుకున్నాడట ఏం తింటున్నది అని చెప్పేసి. తింటూ ఉంటే తర్వాత అర్థమైపోయింది ఎగ్ తింటున్నది ప్రోటీన్ కోసం అని చెప్పేసి ముందే తనూజ భరణి గారితో చెప్పేసిందంట. కానీ అక్కడ తనూజ భరణితో చెప్తున్నప్పుడు ఏమీ తెలియనట్టు చాలా ఇన్నోసెంట్గా విన్నారు. అంటే ఫస్ట్ తెలిసిన పరిష మనిషి ఎవరు, భరణి, తర్వాత తనూజాకు తెలుసు, లాస్ట్లో రాముకు తెలుసు. కానీ అందరూ వచ్చి రాము మీద పడ్డారు.
ఇంకొకటి ఏంటంటే రాము మీద మనీష్ అనేది కక్ష పెంచుకుంటున్నాడో తెలియదు, ఏమో తెలియదు, చాలా చిన్న చూపు చూస్తున్నాడు. అతను మాట్లాడే విధానం అనేది బాగోలేదు. అతని వల్లనే రాముకి కొంచెం సింపతి పెరిగి సింపతికి ఓట్లు పడే సింపతిగా ఓట్లు పడే అవకాశం కూడా ఉన్నది. మనీష్ అనేది డౌన్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఆ విషయం మనీష్ తెలుసుకుంటే బాగుంటుంది. తర్వాత అటువైపు కామనర్స్ ఏం డిస్కస్ చేసుకుంటున్నారంటే, మనీష్ ఏమంటాడంటే, నేను హండ్రెడ్ డేస్ అనేది ఈ సంజనా గారితో నేను ఉండలేను బాబు, అది ఇదని చెప్తాను అంటున్నాడు. ఇటువంటి పనులను చేస్తున్నా నాకు చాలా ఇదిగా ఉంటుంది, ఇరిటేట్గా ఉంటుంది, అది ఇదని చెప్తాను. తర్వాత వాళ్ళు డిస్కస్ చేసుకోవడం మొదలు పెడతారు. ఏం డిస్కస్ చేసుకుంటారంటే, ఇప్పుడు పనిష్మెంట్ అనేది ఇవ్వాలి కదా మనం, ఏ పనిష్మెంట్ ఇవ్వాలి అని చెప్పేసానంటే దాంట్లోని గ్రూపు మొత్తానికి కాకుండా సంజనా గారికి మాత్రం టూ డేస్ అసలు హౌస్లోనికి అలౌడ్ కాదు. ఎందుకంటే మెయిన్ చేసింది ఆవిడే తప్పు కనుక, అందుకని చెప్పేసి ఆవిడకి టూ డేస్ దాకా రాకూడదు. తర్వాత మిగతా వాళ్ళు కూడా వాళ్ళు డిస్కస్ చేసుకున్న విధానంగా టూ డేస్ మిగతా వాళ్ళు కొంచెం సేపు దాకా రాకూడదని చెప్పేసి, కానీ సంజనా గారికి మాత్రం టూ డేస్ రాకూడదని చెప్పేసి అనుకుని తర్వాత వాటర్ కోసం అది ఉంటుంది కదా, వాటర్ కోసం పెట్టడానికి తప్పు చేసింది ఇంకెవరు, భరణి, తనూజ, తర్వాత రాము. శ్రీజ అంటుంది రాము కూడా, రాము చెప్పేశాడు కదా నిజంగానే కదా, అన్నిటికన్నా ముందుగా తను కన్ఫర్మ్ చేసుకున్న వెంటనే వచ్చి చెప్పేశాడు రాము అనేది. కానీ తర్వాత ఇద్దరు కదా వీళ్ళ ముగ్గురికి ఏం చేస్తామంటే బాటిల్స్ వాటర్ నింపేసి, వాటర్ కావాల్సి వస్తుంది కదా, వాళ్ళు వాటర్ వాటర్ కానీ ఏమైనా సరే కావాలంటే వాళ్ళు వాటర్ నింపి నింపడం బయటకు తీసుకెళ్ళి ఇవి పనిచేస్తారు. అది కూడా సిక్స్ టైమ్స్ మాత్రమే వాటర్ అలౌడ్ చేయాలి అని చెప్పేసి అనుకుంటారు. తర్వాత ఏంటంటే ఇప్పుడు వంట చేయడానికి ఎవరు, భరణి, తనూజ ఇద్దరు మాత్రం లోపలికి వస్తుంటారు. ఆ టైంలోని మనీష్ ఒక పాయింట్ తీస్తాడు. ఏంటంటే అసలు భరణి గారిని మనం వంట దగ్గర పెట్టాము, ఇది మనకు మైనస్ అవుతుందేమో, అక్కడ వంట చేస్తే ఏంటంటే ఆయన అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాడు మన గురించి అని చెప్పి అంటాడు. అప్పుడు హరీష్ అంటే నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు, అసలు ఎప్పుడైనా ఏదైనా గొడవలు అయ్యేది కిచెన్ దగ్గరే, అందుకని ఆయన అక్కడ ఆ ప్లేస్లో ఉంటేనే మంచిది అని చెప్పేసి హరీష్ అనేది కరెక్ట్గా అనలైజ్ చేస్తాడనమాట. అందుకని వాళ్ళని వాళ్ళ పని మనం చేసుకొని, కానీ ఏమైనా బ్లేమ్ అనేది వస్తే అక్కడ చేస్తే, ఒకవేళ ఏమీ చేయకపోతే చేయకపోతే మంచిదే కదా, చేయకుండా చేశారని చెప్పలేం కదా తప్పు. ఇప్పుడు ఏంటి అక్కడ కిచెన్ దగ్గర ఉండడం వల్ల భరణి, తనుజ ఎటువంటి వాళ్ళు అనేది మనకు తెలిసింది కదా, అందుకని వాళ్ళు అక్కడ ఉండడమే మంచిది, దానివల్ల మనకి ఎటువంటి ప్రాబ్లమ్ లేదు. తప్పు చేస్తే ఇలా బయటపడతారు, తప్పు చేయకపోతే ఓకే వెల్ అండ్ గుడ్ అని చెప్పేసి హరీష్ అంటాడు. హరీష్ బాగానే థింక్ చేస్తాడు అనమాట. అదవుతుంది. తర్వాత ఏమవుతుందంటే ఇంకొక ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు అక్కడ ఎవరు ఇమాన్యులు భరణ్ ఇమాన్యులు భరణి తనుజాగా కూర్చొని డిస్కస్ చేస్తూ ఉంటారు కదా ఈ గుడ్డు కోసం. డిస్కస్ చేసుకుంటున్నప్పుడు తనుజ వచ్చి అడుగుతుంది భరణిని, ఏంటి నా పేరు చెప్పారంటే మీరు అని చెప్పేసి అన్నప్పుడు అప్పుడు ఇమాన్యుల్ని కూడా తీసుకుని వస్తారనమాట. అప్పుడు లేదు భరణి అసలు నాకంటే ముందు మీకు తెలుసు కదా, నా పేరు చెప్తున్నారేంటి అది ఇది అని చెప్పేసి తను అంటుంది. ఆ తర్వాత ఇమాన్యుల్ అంటాడు. అప్పుడు సంజన వస్తుందన్నమాట. ఈ డిస్కస్ చేసుకుంటున్నప్పుడు సంజన వచ్చినప్పుడు ఏంటి మాట్లాడుకుంటున్నారంటే, లేదు మీరు చేసిన సిచ్యువేషన్కి మేము ఎలా ఎస్కేప్ అవ్వాలా అని చెప్పి ఆలోచిస్తున్నామని అన్న వెంటనే ఇమాన్యుల్ అంటారు, ఎస్కేప్ కాదు అక్కడ, ఆ పొరపాటును ఎలా సరిదిద్దుకుంటున్నామని ఆలోచిస్తున్నాం అన్నారు. ఏంటి భరణి కొన్ని లూజ్ మాటలు యూజ్ చేస్తున్నాడు. ఎస్కేప్ అన్నవాడు చాలా పెద్దవాడు కదా బిగ్ బాస్లోనే, ఎస్కేప్ కాకుండా ఎలా దాన్ని బయట నుంచి బయటపడాలని చెప్పేసి ఆలోచిస్తున్నాము అని చెప్పేసి అనుకు అనుకో డిస్కస్ చేసుకుంటున్నామని అంటాడు. తర్వాత భరణి అడుగుతారు సంజనని, అసలు అంతా చేసింది మీరు, హాయిగా తినేసి హాయిగా కూర్చున్నారు, తర్వాత మీ ఇద్దరం ఇదైపోయాము, తర్వాత మీరు లాస్ట్లో ఎందుకు చెప్పారు మా ఇద్దరు పేర్లు కూడా అని అంటే, అవును నేను బయటకు వచ్చేస్తాను కదా ఇంక అందరు తెలిసిపోతుందని మీ ఇద్దరు పేర్లు కూడా చెప్పేస్తానని చెప్తాను. మీ గురించి మేము అంటే లాస్ట్లో ఆవిడ తెలిసిపోయిందని చెప్పి వీళ్ళిద్దరిని కూడా ఇన్వాల్వ్ చేసేసింది. అది మరి రాము కంటే రాముకి కొంచెం డౌట్ ఉండాలి, తర్వాత నేను చెప్పిన తర్వాత వాడు వెళ్ళి చెప్పేస్తాడని చెప్పేసి అని అంటుంది. కానీ సంజన అప్పటికి ఎటువంటి ఇది లేదన్నమాట. నేను గుడ్డే కదా తిన్నాను, అదేమైనా బంగారమా, ఇంత ఇష్యూ అవుతుందని నేను అసలు అనుకోలేదు. అదని సరే నువ్వు ఇష్యూ అవుతుందని అనుకోలేదు, అవుతున్నప్పుడు నువ్వు చెప్పాలి కదా, అది కూడా చెప్పలేదు. తనుజాది కూడా ఒక మెయిన్ పాయింట్ పెద్దది తప్పేంటంటే, అంత ఇష్యూ అవుతున్నప్పుడు వచ్చి తనుజ గురి తనుజాని అడిగినప్పుడు తనుజ చెప్పేయాల్సింది ఆ టైంలో, చెప్పేస్తే సరిపోయేది, ఇంత ఇష్యూ అయ్యేది. తర్వాత ఏడుస్తూ ఉండడం వల్ల ఇంకొంచెం మైనస్ పాయింట్ అయిపోయింది తనకి. తర్వాత ఈ విధంగా డిస్క తర్వాత ఏంటంటే ఇమాన్యులు గేమ్ గురించి మాట్లాడతారు కదా, ఇలాగ ఇలాగ అని చెప్పేసి, ఆ విషయం హరీష్ విని హరీష్ అక్కడ చెప్తారు కదా, ఆ విషయం వీళ్ళకి తెలిసిపోతుంది. ఎవరికి, సెలబ్రిటీస్కి తెలిసిపోయి వీళ్ళు ఏమనుకుంటారంటే, మన విషయము మనం ఈ విధంగా డిస్కస్ చేస్తున్న విషయం వాళ్ళకి తెలిసిపోయింది అంటే మన గ్రూప్లో ఎవరో ఒకళ్ళు వెళ్ళి చెప్పారు అని చెప్పేసి, ఎవరెవరు ఇమాన్యులు, రీతు, తర్వాత ఎవరు ఫ్లోరా సైని, సృష్టి, వీళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడు మాట్లాడుకుంటూ ఉంటారు. మన గ్రూప్లోంచి ఎవరో ఎవరు చెప్పారంటే ఇమాన్యులు అంటారు సంజన వెళ్ళి చెప్పేసిందేమో అని చెప్పేసి అనుకుంటారు. అసలు సంజన ఎవరు చెప్పరు. ఆ వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నప్పుడు హరీష్ అటు నుంచి వెళ్తూ విన్నాడనమాట. అది తర్వాత ఈ గుడ్డుదంతా డిస్కషన్ అయిపోతుంది కదా, అయిపోయిన తర్వాత హరీష్ సంజన నడుచుకుంటూ వెళ్తుంటే, మేడం మీరు చేసిన దానికి ఎంత గోల అయిపోయిందో చూసానంటే, నేను ఇలా అవుతుందని అనుకోలేదు అసలు, గుడ్డు కదా నేను టెంప్ట్ అయిపోయి కొంచెం తినేస్తాను, ప్రోటీన్ వస్తుందని చెప్పేసి అంతే అని చెప్పేసి అని అంటుంది. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, ఈ విషయాలు ఇవి ఇవి డిస్కస్ చేసుకుంటారు కదా, వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాలి అది ఇది అని చెప్పేసి, సరే అందరం వెళ్ళి బయటకు వెళ్ళి వాళ్ళకి చెప్తామని చెప్పేసి బయటకు వస్తారు. బయటకు వచ్చి వీళ్ళు చెప్తున్నప్పుడు ఏ వాడు కొడతాడు పనిష్మెంట్ ఇస్తున్నామని, అది ఇమాన్యుల్ క్యాచ్ చేస్తాడు. ఇమాన్యుల్ ఫస్ట్ టైం సంజనాకు టూ డేస్ దాకా అలౌడ్ లేదని అంటే భరణి తనూజ ఏమంటారంటే, అయితే మే భరణి ఏమంటాడంటే నేను కూడా తప్పు చేశాను కదా, చెప్పకుండా నేను దాచాను, అందుకు నాకు కూడా ఏదైనా పనిష్మెంట్ ఇవ్వంటే ఇవ్వండి అంటే, అవును మీకు పనిష్మెంట్ ఇస్తున్నాము అంత మీరే కదా బాటిల్స్ అవి నింపేసి మీరే ఇవ్వాలి అని చెప్పేసి అని అంటారు. ఇదే మీకు ఇచ్చే పనిష్మెంట్ అని ఇమాన్యుల్ ఏమంటాడంటే, అసలు మీరు ఓనర్స్ ఓనర్స్ టెనెంట్స్కి పనిష్మెంట్ ఇవ్వచ్చా అని అన్నమంటే అక్కడ వాళ్ళందరూ ఒకసారి షాక్ అవుతారు, అవును పనిష్మెంట్ వర్డ్ యూజ్ చేయకూడదు కదా అని చెప్పేసి, సారీ సారీ పనిష్మెంట్ కాదు, మేము టాస్క్ లాగా మీకు ఇస్తున్నాం అని చెప్పేసి కొంచెం మాట తిప్పుకుంటాం. వెంటనే వాళ్ళు సారీ చెప్పడం అదే ఇమాన్యుల్ కూడా ఆ పర్పస్తోనే అంటాడనమాట. అసలు ఇమాన్యుల్ ఎలాగైనా తెలివైన వాడే, అసలు ఆ గేమ్స్ కూడా బాగా ఆడతాడు. ఎందుకంటే కేబీకేసీలోని బాగానే ఆడాడు ఇమాన్యుల్. అది తర్వాత ఏమవుతుందంటే ఇప్పుడు రీతు చౌదరి రీతు చౌదరి తర్వాత సుమన్ శెట్టి వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. ఆవిడ చేసిన దానికి మనందరికీ పనిష్మెంట్ దొరకడము, మనం బయట ఉండడం ఇదంతా అవుతున్నది అది ఇదనంటే ఈసారి నా గేమ్ నేనే ఆడుకుంటానని చెప్పేసి రీతు చౌదరి అంటే, సుమన్ శెట్టి కూడా అంటే అవును నీ అంతటి నేనే ఆడుకుంటాను. తర్వాత అట్నుంచి డెమాన్ పవన్ వెళ్తూ ఉంటాడు. వెళ్ళి ఏంటి ఏంటి మాట్లాడుతావు, ఏం లేదు నార్మల్గా కామన్గా మాట్లాడుకుంటున్నాం అని చెప్పేసి వాళ్ళు అంటారు. మాత్రం డెమాన్ పవన్ లోపలికి వెళ్ళిపోతాడు. తర్వాత సుమన్ శెట్టి కూడా ఇప్పుడు నేను స్టార్టింగ్లోనైతే ఎక్కువ మిక్స్ అవ్వలేను, తర్వాత నిదానం నిదానంగా నేను నార్మల్గా అందరితో కలిసిపోతాను అని చెప్పేసి అందరూ అంటారు కదా, నువ్వు ఎవరితో కలవట్లేదు, నువ్వు ఆట గేమ్ సరిగ్గా లేదని చెప్పేసి దానికోసం రీతు చౌదరికి అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఈ విధంగా జరిగే ఇప్పుడు కెప్టెన్ టాస్క్ కూడా అవుతూ ఉంది. మరి ఎవరు అవుతారు కెప్టెన్ అని చెప్పేసి మనం చూడాలి. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా దాని గురించి కూడా నేను మీకు చెప్తాను. తర్వాత ఆ ఛానల్ అయినా it's me Manjula please subscribe చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే నా వీడియోని కొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి వీడియో మొత్తం చూడండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Okay, bye bye, see you.